ఆపరేషన్ కాంబోడియా సూపర్ సక్సెస్ చేశారు విశాఖపట్నం పోలీసులు విశాఖ సిపి రవిశంకర్ ఐఎన్ఆర్ ఆధ్వర్యంలో కాంబోడియాలో చిక్కుకున్న యాభై ఎనిమిది మందిని రెండు విమానాలలో తీసుకొని విశాఖ చేరుకున్నారు విశాఖలో వారికి ఘన స్వాగతం పలికారు సిపి రవిశంకర్ మరియు పోలీసులు ప్రధానంగా దీనికి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సమావేశపరిచి వారిపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందని రాబోయే రోజుల్లో ఏజెంట్స్ అందరికీ సరైన ట్రైనింగ్ ఇచ్చి వారు ఖచ్చితంగా లైసెన్స్ తెచ్చుకోవాలని అంతవరకు వారి ఆఫీసులను మూసివేస్తామని సిపి రవిశంకర్ అన్నారు వైజాగ్ సిటీ పోలీస్ తీసుకున్న యాక్షన్ వల్ల పది మంది ఈరోజు కాంబోడియా నుంచి రిటర్న్ రావడం జరిగింది వాళ్ళు దా దాంట్లో దాదాపు పదిహేను మంది వైజాగ్ చెందిన వాళ్ళు మిగతా ముగ్గురు ఇతర జిల్లాలకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా చాలా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేశారు దాట్ వైజాగ్ సిటీ పోలీస్ తీసుకున్న చర్యల వల్ల వాళ్ళకు ధైర్యం వచ్చింది ఆ ధైర్యం వల్ల వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చైనీస్ ఆఫీషియల్ ముందు ప్రొటెస్ట్ చేయడం జరిగింది ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఈ విషయం అన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా తర్వాత అక్కడ ఉన్న మన ఇండియన్ ఎంబసీ వాళ్ళందరూ కూడా దృష్టికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మా మా సిటీ పోలీస్ కోఆర్డినేషన్ విత్ ది ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ అందరితో కూడా మాట్లాడడం జరిగింది మాట్లాడిన తర్వాత ఈరోజు పది మంది ఈ ఫ్లైట్కి వచ్చారు ఇంకా పద్దెనిమిది మంది నెక్స్ట్ ఫ్లైట్లో వస్తారు ఎయిట్ ఓ క్లాక్ ఫ్లైట్లో వచ్చి ఇక్కడ దిగుతారు వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ కావాల్సిన కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఈరోజు వైజాగ్ సిటీ పోలీస్ అందిస్తుంది తర్వాత వాళ్ళ సేఫ్గా వాళ్ళ డెస్టినేషన్ అంటే వాళ్ళ ఇంటికి చేరుకోవడానికి కూడా అన్ని రకాలుగా హెల్ప్ మా సిటీ పోలీస్ తరఫున అందిస్తాము వీళ్ళు ఇచ్చిన ప్రాథమిక సమా సమాచారం మీద ఏం తెలుస్తా ఉందంటే వీళ్ళని వీళ్ళని డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగం విప్పిస్తామని చెప్పేసి మన దగ్గర ఉన్న కొంతమంది ఏజెంట్స్ దాట్ ఈస్ ద మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ క్యాష్ తీసుకొని ఈ క్యాంబోడియన్ ఏజెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది సో ఇదంతా పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం బయటకు వస్తుంది ఎట్లా మన ఏజెంట్స్ ఆ క్యాంబోడియన్ ఏజెంట్స్తో పాటు వీళ్ళకు ఎట్లా అగ్రిమెంట్ ఉంది ఎలాంటి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉంది ఎలాంటి ఫైనాన్షియల్ డీలింగ్స్ ఉంది ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది బట్ వీళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు ఏం తెలుస్తుంది డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పేసి తీసుకువెళ్ళి అక్కడ అక్కడ వెళ్ళి వీళ్ళ ద్వారా చైనీస్ ఏజెంట్స్కి హ్యాండ్ ఓవర్ చే చేసేసారు చేసిన తర్వాత వాళ్ళు చైనీస్ అందరు కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి సైబర్ క్రైమ్స్ ఏ విధంగా ఇండియా మీద చేయాలని చెప్పేసి వివిధ మోడస్ ఆపరాండ్ అయ్యి ఫెడెక్స్ కొరియర్ స్కామ్ తర్వాత స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ తర్వాత క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్స్ తర్వాత ఆన్లైన్ జాబ్ ఆఫర్స్ ఇటువంటి ఫ్రాడ్స్ అన్ని కూడా మన ఇండియన్స్ మీద అక్కడ నుంచి చేయటం ఈ విధంగా చేసి దాదాపు మన విశాఖపట్నం సిటీ నుంచి హండ్రెడ్ అండ్ ట్వంటీ క్రోర్స్ హ్యాస్ హ్యాస్ బీన్ ఆల్రెడీ లాస్ట్ ఈ రోజు కూడా సమాచారం ఒకటి వచ్చింది ఎఫ్ఐఆర్ కట్టినాము దాని దాంట్లో కూడా త్రీ పాయింట్ టూ క్రోర్స్ ఇక్కడ విశాఖపట్నం సిటీకి చెందిన ఒక మనిషి కోల్పోయారు ఫెడెక్స్ కొరియర్ స్కామ్ ద్వారా సో ఈ విధంగా రకరకాలుగా స్కామ్స్ మీద వీళ్లకు ట్రైనింగ్ ఇప్పించి అక్కడ నుంచి మన ఇండియన్స్ మీద అటాక్ చేయడం తర్వాత మనీ అంతా కూడా లాండర్ చేసేసి ఇక్కడ ఉన్న వివిధ బ్యాంక్స్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక్కడ నుంచి చివరికి క్రిప్టో లో కనెక్ట్ కన్వర్ట్ చేసుకొని చివరికి చివరి డెస్టినేషన్ క్యాంబోడియా అండి సో ఈ విధంగా జరిగిన విషయాలన్నీ కూడా వీళ్ళు చెప్పారు రాబోయే రోజుల్లో ఇంకా పాస్పోర్ట్ డీటెయిల్స్ ఫైనాన్షియల్ డీటెయిల్స్ తర్వాత ట్రావెల్ ఏజెంట్ డిలే డీటెయిల్స్ తర్వాత ఇక్కడ ఉన్న రెసిడెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎవరైతే బాడీ షాపింగ్ ఈ విధంగా చేస్తున్నారో దాంట్లో వాళ్ళ వాళ్ళ వెరాసిటీ ఆల్సో వెదర్ దే ఆర్ హ్యావింగ్ ద లైసెన్స్ ఆర్ నాట్ అది కూడా వెరిఫై చేస్తాము తర్వాత యువకులందరూ కూడా రాబోయే రోజులు ఒక మీటింగ్ అంతా ఏర్పాటు చేసేసి ఇటువంటి దానికి పాల్పడి ఇటువంటి ఇటువంటి దొంగబాటులకు పాల్పడి వెళ్ళకూడదని చెప్పేసి ఎందుకంటే కొంతమంది ఈ విధంగా మిడిల్ ఈస్ట్లో కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు ఈ ఈ విధంగా ఒక మంచి అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయాలని అనుకు అనుకుంటున్నాము విశాఖపట్నం సిటీ పోలీస్ ద్వారా ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఉన్న ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్స్ సబ్ ఏజెంట్స్ వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చేసి దాదాపు డెబ్బై మంది దాకా ఉన్నారు మన విశాఖపట్నం సిటీలో వాళ్ళ పేర్లన్నీ కూడా మాకు వచ్చేసింది ఇప్పుడు వాళ్ళందరూ కూడా నోటీస్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళలో కూడా ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసేసి వాళ్ళ లైసెన్స్ ఎక్స్పైర్డ్ ఆర్ స్టిల్ వ్యాలిడ్ ఈ విషయాలన్నీ కూడా కనుక్కొని వాళ్ళ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ విక్టిమ్స్ నెరేషన్ ఎస్ దే ఆర్ టెలింగ్ దేవర్ ఆల్ టార్చర్డ్ తర్వాత అక్కడ తీసుకువెళ్ళేసి డేటా ఎంట్రీ ఆపరేటర్ అని చెప్పారు చెప్పిన తర్వాత ఈ విధంగా ఇండియా మీదే ఇండియా ఇండియన్ సిటిజన్స్ వార్ ఆన్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే అటాక్ చేయటం వాళ్ళని డిఫ్రాడ్ చేయటం వాళ్ళని చీటింగ్ చేయటం వాళ్ళ మీద చీటింగ్ ఇదంతా కూడా నచ్చక వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది జరిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా డార్క్ రూమ్లో ఇక్కడ డార్క్ రూమ్లో భోజనాలు ఇవ్వకుండా డార్క్ రూమ్లో పెట్టారని చెప్పేసి చెప్తున్నారు అదేవిధంగా కొంతమంది కొంతమంది మీద హింస కూడా అక్కడ అది బ్యాట్ ఉందట బ్యా ఏమంటారు బేస్బాల్ బ్యాట్ ఆ బేస్బాల్ బ్యాట్ ద్వారా కొట్టడము తర్వాత ఎవరైతే అండర్ పర్ఫార్మ్ చేస్తున్నారో ఎవరైతే అండర్ పర్ఫామ్ వాళ్ళకి తగిన పర్ఫార్మెన్స్ బిలో చేస్తూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక పూట భోజనం కొంత మంచిగా చేస్తే చాలామందిని చీట్ చేస్తే అప్పుడు రెండు పూట భోజనం బాగా చేస్తే పార్టీలు గిట్టులు ఇవ్వటము చేయటం ఈ విధంగా వీళ్ళందరి మీద కూడా చిత్రహింసలు ఇదంతా కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు ఇతర మీద డీటెయిల్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో వీళ్ళందరూ సెటిల్ అయిపోయిన తర్వాత వీళ్ళు పిలిపించి మిగతా ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా డాక్టర్ ఫకీరప్ప ఇస్ ద చీఫ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అండ్ దెన్ ఇన్స్పెక్టర్ భవానీ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్స్ ఏదైతే వీళ్ళందరూ ఇస్తారో దాన్ని పట్టుకొని మేము మ్యూచువల్ లీగల్ అసిస్టెన్స్ ట్రీటీ ద్వారా వాళ్ళ దగ్గర నుంచి కంబోడియా నుంచి సమాచారం తర్వాత ఎగ్మౌంట్ రిక్వెస్ట్ ద్వారా ఫైనాన్షియల్ డీటెయిల్స్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రాసిక్యూట్ చేస్తామండి ఎస్ ఎన్ఐఏలో పనిచేసినప్పుడు ఈ ఇటువంటి అంటే ట్రాన్స్ నేషనల్ క్రైమ్స్ అంటారండి ఇదంతా కూడా ట్రాన్స్ నేషనల్ క్రైమ్స్ క్రైమ్ బిట్వీన్ టూ నేషన్స్ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎందుకంటే ఎన్ఐఏలో పొందిన అనుభవం అంతా కూడా తీసేసుకొని మా టీమ్ ఏదైతే కాన్స్టిట్యూట్ చేసినామో ఇప్పుడు వీ హ్యావ్ అబౌట్ ట్వంటీ టీమ్స్ టు టేక్ ఆన్ ట్వంటీ డిఫరెంట్ లీడ్స్ లీడ్స్ అంటే ఏంటి మీద ఒకటి పాస్పోర్ట్స్ విషయాల మీద ఒకటి ఈ మన మేక్ మై ట్రిప్ దాంట్లో పేమెంట్ డీటెయిల్స్ అన్ని వస్తుంది ఆ డీటెయిల్స్ ఒకటి తర్వాత బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్స్ దగ్గర నుంచి ఒక డీటెయిల్స్ తర్వాత కాల్ డీటెయిల్ రికార్డ్స్ ఈమెయిల్ రికార్డ్స్ ఈమెయిల్ అనాలిసిస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లీడ్స్ ఏదైతే ఉందో ఇన్ ట్రాన్స్ నేషనల్ క్రైమ్స్ సో ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసేసి వీళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో తీసుకున్న ఫోటోస్ అక్కడ అక్కడ ఉన్న చైనీస్ వాళ్ళ డీటెయిల్స్ క్యాంబోడియా క్యాంబోడియా పోలీస్ తర్వాత క్యాంబోడియన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా సహకరించి మేము మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అండ్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ద్వారా కంబోడియా గవర్నమెంట్తో కరస్పాండ్ చేసి ఈ విధంగా ఇటువంటి విషయాలు మళ్ళీ జరగకుండా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ రికమెండేషన్స్ అన్నీ కూడా మేము పంపిస్తామండి డిఫరెంట్ పీపుల్ ఫార్ డిఫరెంట్ పీరియడ్ అండి కొంతమంది దాదాపు వన్ ఇయర్ నుంచి ఉన్నారు కొంతమంది సిక్స్ మంత్స్ నుంచి కొంతమంది త్రీ మంత్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ పీరియడ్స్ నుంచి ఉన్నారు దీంట్లో ఒక ఇద్దరు ఇద్దరు మహిళల పేర్లు బయటకు వచ్చేసింది అవి అన్నీ కూడా ఫర్దర్ డీటెయిల్స్ తీసుకుంది ఏపీ ఓవరాల్ ఏపీ నుంచి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ అండి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి మన వైజాగ్ సిటీకి సంబంధించి ఫిఫ్టీ ఎయిట్ యాక్చువల్లీ నేమ్స్కేం ఫిఫ్టీ ఎయిట్ నేమ్స్ దాంట్లో ఈరోజు వచ్చేది ఫ్లైట్స్ రెండు ఫ్లైట్ కలిపి ట్వంటీ ఫైవ్ అండి ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా మెసేజ్లు పంపిస్తున్నారు మొబైల్లో తర్వాత మేము ఇచ్చిన కాంటాక్ట్ నంబర్లు కానీ కూడా మిగతా వాళ్ళు కూడా మెసేజ్ పంపిస్తున్నారు వాళ్ళ ఐడెంటిటీ అన్ని చెప్ చెప్తూ వాట్సాప్ మెసేజెస్ అన్ని పంపించారు ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తుంది తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము కాంటాక్ట్ చేసేసి ఎంబసీకి కూడా ఈ మెసేజ్ డీటెయిల్స్ అన్ని పంపించి వాళ్ళ ద్వారా మళ్ళీ వాళ్ళకు ఇదే ప్రాసెస్ ఏదైతే ప్రాసెస్ పాటించి ఇప్పుడు వీళ్ళు ఇరవై ఐదు మంది ఈరోజు వస్తున్నారో అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి అక్కడ ఉన్న ఎంబసీ బా అంబాసిడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారం తీసేసుకొని ఈ విధంగా ఫ్లైట్లో మళ్ళీ వాళ్ళందరినీ కూడా క్షేమంగా తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు